M NEWS కి స్వాగతం. రియల్టర్ల కాసులకు కక్కుర్తిపడి అనధికార లేఅవుట్లకు అధికారులు అనుమతులిస్తూ ఉండడంతో రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గత వైసీపీ ప్రభుత్వం తమ గోడును పట్టించుకోలేదని, తమ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయినా తమ ఇబ్బందులు తీర్చాలని పిఠాపురం పట్టణం డ్రైవర్స్ కాలనీకి చెందిన ప్రజలు, రైతులు, వైసీపీకి చెందిన ఆ వార్డు కౌన్సిలర్ విజ్ఞప్తి చేస్తున్నారు. పిఠాపురం పట్టణం డ్రైవర్స్ కాలనీకి డ్రైనేజీ అవుట్లెట్ లేకపోవడంతో ఆ కాలనీ నుంచి వర్షపు నీరు గాని, వాడకం నీరు గాని వాడ్రేవు వారి పంట కాలువ ద్వారా వెళుతుందని, గత ప్రభుత్వంలో కాలనీకి ఆనుకొని అనధికారికంగా లేఅవుట్ వేసి ఆ పంట కాలువను కప్పేయడంతో నీరు వెళ్లే దారి లేక కాలనీ ముంపుకు గురయ్యే ప్రమాదం ఉందని ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా వినలేదని వాపోతూ తమ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే తమ ఇబ్బంది తీర్చాలని రైతులు, కాలనీ వాసులే కాకుండా స్వయంగా ఆ వార్డు వైసీపీ కౌన్సిలర్ బోనాసుల శివ కూడా వేడుకోవడం కొసమెరుపు.
నా పేరు జీన్ మాణిక్యాలరావు అండి. మాది వార్డెవరు కాలం వార్డెవరు రమేష్ చంద్ర గారి పొలం మీద మేమంతా కూడా ఆయన పొలం మేము కొనుక్కున్నామండి. ఆయన పొలం మీద వార్డెవరు రమేష్ చంద్ర గారి కాలువ నీరంతా కూడా వార్డెవరు మన డ్రైవర్స్ కాలనీ నీరు, దుర్గమ్మ గుడి నీరు, వార్డెవరు కాలువ నీరు, సాగునీరు, పంట నీరు, వర్షపు నీరు అంతా కూడా పంతా రావణ గారి భూమి నుంచి పూర్వం నుంచి 100 ఏళ్ల నుంచి ఈ భూమి నుంచే కిందకి పోవడం జరుగుతుంది. ఈవేళ ఈ లేఅవుట్ల నిమిత్తం ఈ ఏరియా అంతా కప్పెట్టేసి డ్రైవర్ కాలనీ పంట పొలాలు అన్నీ కూడా ముంపు గురి అయ్యేలాగా ఏర్పాటు చేస్తున్నారు. దీని గురించి మీరు గవర్నమెంట్ వారు స్పందన తీసుకుని మా ఇళ్ళు పొలాలు అన్నీ కూడా ముంపు గురి కాకుండా మాకు నీరు పోయే మార్గం మాకు చూపించవలసిందిగా మేము అందరూ అడుగుతున్నాం.
వ్యవహారం మీద గత కౌన్సిల్లో ఎన్నోసార్లు మేము ప్రస్తావన తీసుకొచ్చాం. ఎందుకంటే గతంలో 35 సంవత్సరాల క్రితం డ్రైవర్స్ కాలనీని ఇవ్వడం జరిగింది. దానికి ఈ రోజు కూడా అవుట్లెట్ చూపించలేకపోయారు గవర్నమెంట్. కలెక్టర్ గారి దృష్టిలో మేము వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆవిడ దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి కూడా ఈ రోజుకి ఏ విధమైనటువంటి మాకు అవుట్లెట్ చూపించలేదు. కానీ అనాథరైజ్డ్గా లేఅవుట్లు జరుగుతున్నాయి. దీన్నన్నా నిలుపుదల చేయండి, మా కాలనీకి ముంపుకు గురవుతుంది. ఎవరిష్టానుసారంగా నాన్ లేఅవుట్లు చేసి అమ్మడం వల్ల నీరు ఎక్కడికక్కడ స్టాగ్న్ అయిపోయి నిలబడిపోయి గృహాలు ఇల్లులు దెబ్బతింటున్నాయని చెప్పేసి మేము ఎన్నోసార్లు కంప్లైంట్ చేసాం.
ప్రజలు
మున్సిపాలిటీ వాడిని అడిగితే ఇది మా పరిధి కాదు, కూడా గూడా అని చెప్పేసి వాళ్ళ వంక సాకు చూపించేసి వాళ్ళు ఇష్టానుసారంగా చేసేస్తున్నారు. అయ్యి మరి కూడా వారు మరి స్థానికుల్ని సంప్రదించకుండా వారు మాత్రం ఎలాగిస్తున్నారు, ఈ పర్మిషన్లు ఎలాగిస్తున్నారు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఆ చుట్టుపక్కల రైతుల్ని తర్వాత స్థానిక నాయకుల్ని కూడా తీసుకుని వెళ్ళి ఇలా పర్మిషన్కి చేయవలసిందిగా మేము అభ్యర్థన చేస్తున్నాం.
ఇది
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నెగ్గారు కాబట్టి వారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం దీన్ని, ఈ సమస్యనే. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు రెండు చేతులతో జోడించి నమస్కారం చేస్తున్నాను. ఇక్కడ అనాధిరైతులుగా ఎవరిష్టాసారంగా నా లేఅవుట్లు చేసేసి రైతులకు కానీ ఇటు ఇల్లులు కానీ పూర్వం నుంచి ఉన్న ఇల్లులు కానీ నీరు వెళ్ళి మార్గం లేకుండా చేసేస్తున్నారు. దయచేసి ఈ జరగకుండా ఈ కుడావారిని నిలుపుదల చేయవలసిందిగా కోరుతున్నాం.
మీరు వైసీపీ కౌన్సిలర్ కదా?
అవునండి.
అయినా సరే మీ గవర్నమెంట్లో మీరు ఏం చేయలేకపోయారా?
మేము ఆల్రెడీ వైసీపీ కౌన్సిలర్నా కానీ నాయకుని అధికారిని కాదు కదా, అధికారుల దృష్టి తీసుకెళ్ళాం, వాళ్ళు కూడా ఏం చేయలేదు. దానికి సంబంధించి డాక్యుమెంట్లు కూడా నా దగ్గర ఉన్నాయి, కావాలంటే మీకు చూపిస్తాను అవి కూడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.